అందరికీ హోలీ శుభాకాంక్షలు. ఈ ఆధునిక యుగంలో వైజ్ఞానం పేరు మీద ఉరుకులు పరుగులు పెడుతున్నటువంటి మనుషులకు ఈ మట్టి స్నానము ఏదైతే ఉందో ఇది ప్రకృతికి దగ్గరగా, మానవుని నిర్మాణము కూడా పంచభూతాలతోటి ఏర్పడినటువంటి శరీరము, మరి భూమిలో కూడా పంచభూతాలతో ఉన్నటువంటి మట్టి. కాబట్టి మనిషి శరీరానికి భూమికి సంబంధం ఉంది. కానీ మనము దీనికి విరుద్ధంగా పై పైన సబ్బులని, క్రీములని, పౌడర్లని, రకరకాలటువంటి క్రీములకు అలవాటు పడి మన శరీరంలో ఉన్నటువంటి స్వేదరంధ్రాలను మూసేపింపబడతా ఉన్నాయి. కాబట్టి ఎప్పుడే కానీ శరీరంలో ఉన్నటువంటి మలినాలు మూత్రం ద్వారా, మలం ద్వారా, చెమట ద్వారా, మూడింటి ద్వారా బయటకు వెళ్ళాల్సి ఉంటుంది. కానీ మనము మూడు పూటలు తింటే మూడు సార్లు వెళ్ళాలి. కానీ రోజుకు ఒకసారి పోయేటోళ్ళు ఉన్నారు, 2 రోజులకు ఒకసారి పోయేటోళ్ళు ఉన్నారు. ఇదంతా కూడా మనం ఆలోచన చేయాలి. ఎన్ని పూటలు తింటా ఉన్నాము, ఎంత డిశ్చార్జ్ అవుతూ ఉంది, ఈ మనం ఎంత డిశ్చార్జి క్వాంటిటీ ఎంత పెరిగితే అంత శరీరం అల్కగా ఉంటుంది. కానీ తినుడేమో ఎక్కువ అయిపోతుంది, డిశ్చార్జ్ ఏమో తక్కువ అవుతుంది. దాంతో ఏమవుతుంది, ఈ ఎలర్జీ అని, జీర్ణశక్తి లేక అల్సరు, రకరకాలైనటువంటి మలబద్ధకము, ఇవన్నిటికీ మూల కారణము ఈ తిన్నది అరగకపోవడం, అరిగింది బయటకు వెళ్ళకపోవడం. దానికి మనమంతరం కూడా yoga సభ్యులుగా ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో లేవాలి. బ్రహ్మముహూర్తం అంటే 3:30 నుంచి జనరల్గా 7 లోపల బ్రహ్మముహూర్తం అంటారు. ఆ సమయంలో లేచి మనం ప్రాణాయామం కానీ ఆసనాలు కానీ చేసుకున్నప్పుడైతే శక్తి ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మనం ఎప్పుడే కానీ ఓజోన్, ఆక్సిజన్ శక్తి అనేది కూడా మార్నింగ్ లెవెల్ ఎక్కువ ఉంటుంది. డే అంతా పొల్యూషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆక్సిజన్ లెవెల్ పైన ఉంటుంది, కింద తక్కువ ఉంటుంది. మనం అందుకే బ్రహ్మముహూర్తంలో చేసుకున్నప్పుడు శక్తి ఎక్కువ అని చెప్పి మనకు వేదాలు పురాణాలలో కూడా పతంజలి మహర్షి కూడా చెప్పడం జరిగింది. అందుకే మనం ఎప్పుడు కూడా మనకు అన్నీ తెలిసి ఎప్పుడు తినాలే ఎప్పుడు తినకూడదో తెలిసి తప్పులు చేస్తున్నటువంటి సమాజం. మనిషికి 100 ఏళ్ళు ఆయుసు, కానీ మనం దాన్ని ఎంతకు 60-50కి కుదించుకున్నాం. 30-40 నుంచే షుగర్లు బీపీలు అన్నీ వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అనే ఆలోచన చేస్తలేడు మనిషి. ఒకవేళ పెళ్ళిళ్ళకి పోతే 2 ఐటెంలు 3 ఐటెంలు తినడానికి 40-50 ఐటెంలు పెట్టుకుంటున్నారు, వాళ్ళు షో చేస్తూ ఉన్నారు. మనం పోతే ఊవిళ్ళు ఊరుకుంటే అవి తింటూ ఉన్నాం. అదన్నీ మనిషికి అవసరం లేదు కదా. మనిషికి అవసరం ఏమున్నది? మొట్టమొదట ప్రాణవాయువు. ప్రాణవాయువు అంటే ఆక్సిజన్. ఆక్సిజన్కు నువ్వు రూపాయి ఖర్చు పెడతలేవు, నీ శ్రమ లేదు, ఏం లేదు. ఫ్రీగా దొరికిన దాన్ని తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు. అనారోగ్యాన్ని ఇచ్చేటువంటి పదార్థాలను కొనుక్కొని తీసుకున్నట్టుగా వాటెంబటబడి మనం పరుగులు పెడతా ఉన్నాం. అందుకే చిన్న వయసులోనే ఈ షుగర్లు, బీపీలు, క్యాన్సర్లు, గుండె జబ్బులు ఇవన్నీ రావడం జరుగుతూ ఉంది. ప్రకృతికి దగ్గరగా అంటే ఇప్పుడు మనకేమో అలారాలు ఉన్నాయి, సెల్ ఫోన్లు ఉన్నాయి, బెడ్ పక్కకే పెట్టుకుంటారు సెల్ ఫోన్లు. కానీ మబ్బున లేస్తారా అంటే లేవరు. మరి పక్షులకు ఏం అలారాలు ఉన్నాయి? ఏం లేవు. అవి మబ్బున లేస్తాయి, కిచకిచ అంటే ఆహారం పోతే మళ్ళీ వచ్చి గుట్లు ఉంటాయి. మనము ఎప్పుడు తినానో అప్పుడు తినము, ఎప్పుడు పడుకోనో అప్పుడు పడుకోము. అందుకే ఇవన్నీ కూడా ప్రకృతి అంటే వైజ్ఞానం విజ్ఞానము పేరు మీద మనల్ని మనం మోసం చేసుకుంటూ ఉన్నాం. దానికి కాకుండా మీరంతా కూడా ప్రకృతికి మమేకమై ఈరోజు మట్టి స్నానంతో, ఈ మట్టి స్నానంలో కూడా అనేక పోషకాలు ఉన్నటువంటి వనమూలికలు కలిపి మనకు పైకి అప్లై చేసుకుంటూ ఉంటాం. కాబట్టి దీని ద్వారా శరీరంలో ఉన్నటువంటి సేదరంధ్రాలు అన్నీ ఓపెన్ అయ్యి షుగర్, బీపీ, హార్ట్ ప్రాబ్లం, మలబద్ధకము, జీర్ణశక్తి అన్నీ కూడా నయమయ్యేటటువంటి మంచి దివ్య ఔషధమైనటువంటిది ఈ మట్టి స్నానం. మరి ఈ మట్టి స్నానం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. గతంలో మనకు మట్టి తెరపని, భూమిలో బాగా రోగాలు ఉన్నటువంటి వాళ్ళను పొక్కలు తీసి పాతిపెట్టి కెమికల్ వేసినటువంటి సందర్భాలు మన పూర్వీకుల వైద్యం. ఈ ఆధునిక వైద్యంలో ప్రతిదానికి ఈ హాస్పిటల్ చెప్పదు, కానీ డాక్టర్లు అంతా కూడా మానవత్వం లేని డాక్టర్లు అయిపోయింది ఈ సమాజంలో. ఎప్పుడు దొరుకుతాడా, ఆయనకి ఎన్ని టెస్టులు చేయాలా, ఎన్ని డబ్బులు గుంజాలా అనే ఆలోచనే ఉంటుంది. కానీ మరి ఇవాళ ఇప్పుడు మన మడ్డిబాత్ స్నానం చేయాలంటే ఈ మడ్డిబాతులో కూడా ఇప్పుడు మన దాంట్లో కూడా యోగులు దీనికి ఒక మట్టి స్నానం చేపిస్తే ఒక్కొక్కరికి 1000 రూపాయలు ఛార్జ్ చేస్తారు. మనం ఇక్కడ అందరం కలిసి చేస్తున్నాం కాబట్టి 100-150 రూపాయలు అయిపోతుంది. అంటే ఈ 150 రూపాయల ఖర్చును 1000 రూపాయలు తీసుకుంటున్నారంటే ఎంత కమర్షియల్గా మనుషులు మారుతూ ఉన్నారో ఆలోచన చేసుకోవాలి. కాబట్టి ఇప్పుడే కానీ సంవత్సరంకి ఒకసారి కాకపోయినా మీరు మనం అందరం సామాన్యులో ఒక్కొక్కసారి చేసుకుంటూ ఉన్నాం. దీన్ని 2 సార్లు 3 సార్లు చేసుకుంటే ఇంకా చాలా మంచిది. దీని అనుభవాలు ఎట్లుందంటే చేసుకున్న వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. చెప్తే ఇన్నే వాళ్ళకు ఆహా హోహా అనుడు తప్ప ఇంకేముండదు. కాబట్టి ఎప్పుడే కానీ ఇప్పుడు మీ శరీరం ఇట్లా అయిన తర్వాత మీరు ఇట్లా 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 మీరు అన్ని చూడండి, పలుకుతుంది. అప్పుడే మనకు స్వేదరంధ్రాలు ఓపెన్ అవుతాయి. కాబట్టి ఇది మంచి జీవన విధానంలో మంచి మార్పు. కాబట్టి ఇదంతా ఎప్పుడు కూడా ఇలానే ఉండి వైద్యుల దగ్గరికి వెళ్ళి మన అనవసరమైనటువంటి రోగాలకు డబ్బులు ఖర్చు చేసుకోకుండా ప్రకృతికి దగ్గరగా ఉండి మంచి జీవితాన్ని, ఆరోగ్యాన్ని పెంపొందించడానికి మంచి మార్గం ఇది. ఇది పతంజలి మహర్షి వారు మనకు అందించినటువంటి జ్ఞానం. దీన్ని, ఇట్లాంటి జ్ఞానాన్ని ఎన్ని వేలు లక్షలు పెట్టినా దొరకనటువంటి జ్ఞానాన్ని మనము ఆచరిద్దాం, దీన్ని పబ్లిసిటీ చేసుకుందాం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఓం నమస్తే. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.